బహుముఖ సేవా తత్పరుడు స్మైల్స్ లైన్స్ సర్వీస్ చారిటబుల్ ట్రస్టుకు వసతిని ఏర్పాటు చేసి కొన్ని వందల మంది మహిళలకు కుట్టు ట్రైనింగ్ నేర్చుకోవడానికి అవకాశం కల్పించిన వ్యక్తి చేదేళ్ల ప్రసన్నాంజనేయులు అని క్లబ్ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ ఎన్వీరావు అన్నారు. ఆదివారం స్థానిక KL Rao Nagar Lions Club of Vijayawada Smiles office నందు చేదేళ్ల ప్రసన్నాంజనేయులు సంతాప సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి క్లబ్ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ ఎన్వీరావు అధ్యక్షత వహిస్తూ చేదేళ్ల ప్రసన్నాంజనేయులు మృతి ఈ ప్రాంతానికి తీరని లోటని అన్నారు. ఆయన బహుముఖ సేవా తత్పరుడు, స్మైల్స్ లైన్ సర్వీస్ చారిటబుల్ ట్రస్టుకు వసతిని ఏర్పాటు చేసి కొన్ని వందల మంది మహిళలకు కుట్టు ట్రైనింగ్ నేర్చుకోవడానికి అవకాశం కల్పించారని తెలిపారు. ఎవరికి ఎటువంటి ఇబ్బంది వచ్చినా తన చేతనైన సహాయాన్ని చేసేవారని, అలాగే syndicate bank colony welfare association నందు కోశాధికారిగా కృషి చేశారని అన్నారు. ఈ ప్రాంతంలో ఇన్ని మొక్కలు నాటడానికి బ్యాంక్ కాలనీ స్థలాలు రిజిస్ట్రేషన్ ఆపేసినప్పుడు 2 నెలలు శ్రమించి ఆఫీసుల చుట్టూ తిరగడంలో తన కృషి ఎనలేనిదని కొనియాడారు. ఈ కార్యక్రమంలో క్లబ్ నాయకులు నల్లాల సూర్యరావు, ఎస్ ఈశ్వరరావు, why Narayanaswamy, club అధ్యక్షులు నమ్మి అప్పారావు, క్లబ్ కోశాధికారి NDV Prasad, syndicate bank colony office bearers Bhushan Rao, doctor Venkataratnam, Mallikarjunarao, walkers club నాయకులు గుగ్గిలం విజయ్ కుమార్, స్థానిక మిత్రులు నందిగామ రమేష్, ఒగ్గు మురళీకృష్ణ, కారంశెట్టి మల్లికార్జున్, ఎస్ సురేష్, పోలిశెట్టి శ్రీనివాసరావు, రాజగిరి సోమేశ్వరరావు, ఈమని కేశవరావు తదితరులు పాల్గొని చేదేళ్ల ప్రసన్నాంజనేయులు చిత్రపటానికి పూలమాలలేసి ఘనంగా నివాళులర్పించారు.
చేదేళ్ల ప్రసన్నాంజనేయులు గారి సంతాప సభ జరుపుకోవడం చాలా బాధాకరం. ఆయన మానవత్వం మూర్తి భవించినటువంటి మంచి మనిషి, బహుముఖ సేవా తత్పరుడు, ఎవరు వచ్చినా తన చేతనైన సహాయం చేసినటువంటి మంచి మనిషి. లయన్స్ క్లబ్ ఆఫ్ విజయవాడ స్మైల్స్లోను, అలాగే Lions Smiles Service Charitable Trust నందు, అలాగే syndicate bank colony residents welfare అసోసియేషన్లోను ఆయన కార్యవర్గ సభ్యుడిగా, కోశాధికారిగా అనేక పదవులు అలంకరించినప్పటికీ కూడా సేవలో ముందుండే వ్యక్తి, ఎవరికి ఏ కష్టం వచ్చినట్టు ముందుండి తన చేతనైన సహాయం చేసిన వ్యక్తి, ఎటువంటి చెడు అలవాట్లు లేకుండా మంచి మనస్తత్వం, మంచి సేవా మనసు కలిగినటువంటి వ్యక్తి ఈరోజు చనిపోవడం, ఇటీవల 7వ తారీఖు చనిపోవడం చాలా బాధాకరం. వారు ఏ లోకాలన్నా సరే వారి ఆశయాలు మేము కొనసాగిస్తామని చెప్పేసి వారి ఆశయాల అనుగుణంగా మా క్లబ్ కానీ, ట్రస్ట్ కానీ, అలాగే బ్యాంక్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ కానీ పనిచేస్తాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి భగవంతుడి యొక్క సన్నిధిలో అన్నీ అమకూరాలని, అలాగే వారి కుటుంబానికి, వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నా.
నా పేరు Nammi Apparao, Lions Club of Smile Vijayawada అధ్యక్షుని. లయన్స్ క్లబ్ తరపున వారికి నా తరపున సంతాపం తెలియజేసుకుంటూ, మంచి మిత్రుడు, స్నేహశీలి, బహుముఖ ప్రజ్ఞాశాలి, ఆయన స్నేహ తత్పరుడు, ఎంతోమందికి మంచి సహాయపడినటువంటి వ్యక్తి అని ఈ రోజున మేము రౌండ్ టేబుల్ సమావేశంలో వారిని కొనియాడడం జరిగింది. అట్లాగే మాకు లయన్స్ క్లబ్ పర్మనెంట్ ప్రాజెక్టు కూడా వారి ఇల్లు తక్కువ అద్దెకి ఇచ్చి మరి ఎంతోమంది కుట్టు శిక్షణ కార్యక్రమంలో వారికి శిక్షణ ఇచ్చేదానికి కొన్ని వందల మందికి ఆయన సహాయపడినట్టే క్లబ్ తరఫున తెలియజేసుకుంటూ, మరి ఆ కుటుంబానికి నా సానుభూతి తెలియజేసుకుంటూ వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. జోహార్ ప్రసన్నాంజనేయులు గారు.
ఈరోజు చేదేళ్ల ప్రసన్నాంజనేయులు గారు మంచి మిత్రుడు, అజాత శత్రువు, అందరినీ కలుపుకునే మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి, ఎవరికి ఏ సాయం కావాలన్నా నేనున్నానంటూ ముందుకు వచ్చినటువంటి వ్యక్తి ఈరోజు మా మధ్య లేకపోవడం చాలా చాలా బాధాకరం. అటువంటి వ్యక్తి ఈరోజు మేమందరూ కూడా సంతాపం ప్రకటించుకుంటూ, అట్లాగే ఆయన ఎక్కడున్నా వారి ఆత్మిక శాంతి కలగాలని వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేసుకుంటూ, ఆ వ్యక్తి దాదాపు కొన్ని వందల మంది ఫ్యామిలీస్కి వృత్తిని కల్పించే వ్యక్తి అయ్యారు. ఎందుకంటే Lions Club of Vijayawada Smiles charitable ట్రస్ట్లో ఆయన యొక్క వసతిని కల్పించి అతి తక్కువ అద్దెతో ఒక పర్మనెంట్ ప్రాజెక్టును నడపడానికి ఇండైరెక్ట్గా సహకరించిన వ్యక్తి లేకపోవడం చాలా బాధాకరంగా తెలియజేసుకుంటూ, అటువంటి వ్యక్తి మాకు ఒక మంచి మిత్రుడిగా ఉండడం, ఆ మంచి మిత్రుడిని కోల్పోవడం చాలా బాధాకరంగా తెలియజేసుకుంటూ, ఇంకోసారి వారి ఆత్మకి శాంతి చేకూరాలని. జోహార్ ప్రసన్నాంజనేయులు గారు, జోహార్.
Like, subscribe and press the bell icon for new updates.